అవ్వ ఎవరవ్వ నువ్వు? కళ్ళు తిరిగి మా ఇంటి ముందర పడిపోయినావు. అసలు ఒళ్ళంతా గాయాలు ఉన్నాయి. అసలు ఏమైందవ్వా? నీ కొడుకులు కొట్టి తరిమేసినారా నీతో? అయ్యయ్యో, ఎంత పని అయిందవ్వా. ఎందుకవ్వా అలా చేసినారు? ఆస్తంతా నీ పేరున వాళ్ళ పేరున రాపించుకొని ఇప్పుడు నీ అవసరం లేదనేసి నిన్ను కొట్టి పంపించేసినారా? ఎంత అన్యాయం అవ్వా. ఈ రోజుల్లో అందరూ ఇలానే ఉన్నారు. అందుకని మీరు ఏం చేయాలంటే, మీరు ఉన్నంతసేపు మీ ఆస్తి ఎవరికి రాసికూడదవ్వా. అప్పుడు మీ పిల్లలు మీతో చూస్తారు. నిన్నే కాదవ్వా, ఈ భూమి మీద చాలామంది తల్లిదండ్రులు ముసలి అయిన తర్వాత ఆస్తి రాపించుకొని కొడుకు కోడలు బయటకు పంపేస్తున్నారనమాట. ఇది మాత్రం చాలా అన్యాయం. ఈ గవర్నమెంట్ ఉంది కదా, అసలు తల్లి తండ్రి చూడని కొడుకుల్ని ఎత్తి జైల్లో పడేయాలన్నమాట. ఒక్క పూట ఇంత అన్నం పెట్టడానికి ఈరోజు అయితే వాళ్ళకి నువ్వు బరువు అయిపోయినావు అనమాట. అదే వాళ్ళు పుట్టగానే ఒకవేళ అవ్వా నువ్వు ఆ రోజు వద్దనుకొని ఉంటే ఈరోజు నీ కొడుకులు ఇంత పెరిగి ఇంత పెద్దవాళ్ళు అయ్యి ఒక స్థాయిలో ఉండేవాళ్ళు కదా, ఉండేవాళ్ళు కాదు కదా. అసలు ఈ నా కొడుకులకి ఏమవుతుంది అబ్బా? తల్లిదండ్రుల ఆస్తి